तुम्हारी मस्त नजर गर इधर नहीं होती, नशे में चूर फिजा इस कदर नहीं होती, तुम्हारे मस्त नजर. Hello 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 hello, hi అండి, హలో అండి. తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి అందరికీ కూడాను good morning, good morning, good morning. అయితే నేను నా ప్రామిస్ నిలబెట్టుకుంటున్నాను. నేను చెప్పినట్టుగాను మన జానీ వాకరు పిన్ని ఎవరైతే ఉన్నారో ఆ క్యారెక్టర్కి నేను ప్రాణం పోశానండి అని పాపం మీరందరూ కూడాను ఎవరో ఒక సినిమా తార అనుకుని అపోహపడ్డారు. చాలామంది రకరకాలుగా ఊహించుకున్నారు. కానీ ఏంటంటే పాపం మరీ నాకు సినిమా వాళ్ళంటే నాకు మంచి అభిప్రాయం లేనంత మాత్రం ప్రతి వాళ్ళని యాగి చేయాలి, ఆగం చేయాలని నాకు లేదండి. కానీ డెఫినెట్గా ఎవరెవరు ఏమేం చేశారో నేను చూసిన అన్యాయాలు అవన్నీ డెఫినెట్గా బయట పెడతాను నేను. కాబట్టి అట్లా వదలను. కానీ ఏంటంటే ఏదో పాపం ఎక్కడో ఏదో వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ గోల ఏదో వాళ్ళు పడుతూ వాళ్ళ చావు వాళ్ళు చేస్తున్నప్పుడు నేను వాళ్ళ మీద వాళ్ళని ఊరికే అనవసరంగా ఒంటి కాలు మీద లేవను, సరేనా? కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా ఏదో ఊహించుకున్నారు ఎవరో ఫలానావిడ అని ఫలానావిడని. కానీ తర్వాత మీరు మాట మార్చారు. మాట మార్చి చావటానికి ఏం లేదండి. ఎవరి గురించి ఎవరు మాట మారుస్తారు? మాట మార్చడానికి ఏముంటుంది చెప్పండి కొంచెం. కాకపోతే ఏంటంటే నేను ఆల్రెడీ మీకు నేను చెప్పినట్టుగా నేను ఒక రైటర్ని కాబట్టి ఏంటంటే ఏది చెప్పినా చాలా చక్కగా చెబుతాను అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఇంక చక్కగా అర్థమయ్యేలాగా ఇంకొంచెం వీళ్ళు మీకు మనోరంజకంగా కథలు చెప్పేలాగా ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఊరికే అందరు చెప్పే యూట్యూబ్లు చెప్తే పెద్ద నేనేదో పెద్ద నాకు నేనేదో నా యూట్యూబ్ల మీద పెద్ద ఏమి నా ఛానల్ మీద కావచ్చు, నా వీడియోల మీద కానీ పెద్ద అందరికీ కూడాను పెద్ద ఏమి అంత గొప్ప ఇదే ఉండదు. కానీ ఏంటంటే నేను ఏదో ఒకటి స్పెషాలిటీని నేను మీకు ఆఫర్ చేయకపోతే మీరు చూడరు. కాబట్టి ఏంటంటే ఆల్రెడీ నేను కథలు రాశాను కాబట్టి ఆ కథలు అట్లాంటివి మామూలు నిజ జీవితంలో కూడాను కొన్ని వాటిల్లో అవి ఇవి అన్నీ కలిపి జోడించి చేస్తున్నాను అనమాట. సో ఈ జానీ వాకరు జానకీదేవి అని చెప్పాను కదా, ఆవిడ ఈ పాట నేను ఏదైతే పాడానో ఇది నూతను రాజ్ కపూరు వాళ్ళ మీద పిక్చరైజ్ చేశారండి, చిత్రీకరించారు. దిల్హీ తోహే అనుకుంటా సినిమా, రోషన్ మ్యూజిక్ డైరెక్టరు. చాలా గొప్ప పాట. వాళ్ళిద్దరు కూడాను ఎందుకు ఈ పాటను నేను ఎన్నుకున్నారంటే ఇది తాగి పాడతారు వాళ్ళిద్దరు కూడాను. చాలా భలే చాలా గొప్పగా ఉంటుంది. నూతన చాలా ఒకళ్ళతో ఒకళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడి చేశారన్నమాట ఆ పాట.
అందుకని ఏంటంటే ఆ పాట గురించి నేను మాట్లాడాలి అనుకుంటే నేనేదో ఒక ఆధారం ఎన్నుకోవాలి, ఒక క్యారెక్టర్ ఎన్నుకోవాలి. కాబట్టి పిన్నినే ఎన్నుకుంటూ ఉంటా ప్రతిదానికి. ఎందుకంటే పిన్ని is a very funny character అనమాట. ఆవిడలో నవరసాలు జోడింపబడి ఉన్నాయన్నమాట. అట్లా తయారు చేశాను పిన్నిని. రకరకాల రాబోయే ఎపిసోడ్స్లో మంచి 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 విషయాలు వారానికి 1, 2, మినిమం 1, మ్యాక్సిమం 2 చేస్తాను పిన్ని ఎపిసోడ్స్ మాత్రము. ఇది ఒక నావెల్ లాగా అనమాట. అయితేనండి పిన్ని పాపం కళ్ళు మూసి కూర్చున్నదనమాట. కళ్ళు మూసి కూర్చుంటే పిన్నికి మరి ఆ పిన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటండి అని ఇట్లాంటి ప్రశ్నలు ఏక్కర్లా, అవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఒక పక్కన ఎక్కడో మూలబడి ఉంటాడు వాడేదో. పిన్ని అనేది ఇండివిజువల్ పర్సన్, ఆవిడ ఎవరికి కూడాను ఒక బానిసత్వం చేయదనమాట. ఆ బానిసత్వం చేయదు, ఆవిడ ఫ్రీ బర్డ్, ఆవిడ విచ్చలవిడిగా ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆవిడ ఎవరు ఒక రకమైన స్పీడ్ బ్రేకర్స్ ఎవరు వెయ్యరనమాట. అయితేనండి కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత పాపం ఆవిడ ఒక కళ్ళు మూసుకుంటే ఆ రోజున చక్కటి అక్కడ ఒక రకమైన గుడికి వెళ్ళారు వాళ్ళు. శ్రీశైలం గుడి అడవులు అట్లా అటువైపున వెళ్ళారు. ఎవరు వెళ్ళారంటే తన లవర్ వెళ్ళాడు, తన లవర్తో వెళ్ళాడు. ఎప్పుడో ఎప్పుడో ఒక 30-35 సంవత్సరాల క్రితం విషయం అని గుర్తు చేసుకుంటున్నదనమాట. 35 సంవత్సరాల పైనే. అయితే లవర్ ఎవరు అంటే స్వయాన ఆవిడ బావగారే. ఆ బావగారి పేరు త్రివిక్రమరావు గారు. త్రివిక్రమరావు గారు. ఈ త్రివిక్రమరావు గారు ఇంటి పేరు కస్తూరి త్రివిక్రమరావు గారు. ఈ పిన్ని ఇంటి పేరు కూడా కస్తూరి, సరేనా? అయితే పిన్ని జానకీదేవి ఈవిడ పేరు. ఆయన ఎందుకు బావగారు ఎందుకు లవర్ అయ్యారంటే యాక్చువల్గా పిన్నిని పెళ్లి చూపులు చూడటానికి వచ్చినప్పుడు, పెళ్లి పెద్దలే అరేంజ్ చేసిన పెళ్ళి అనమాట. పెళ్లి చూపులు చూడటానికి వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారు అంటే ఆల్రెడీ అప్పటికే వైధవ్యం ప్రాప్తించింది అత్తగారికి అనమాట. అత్తగారికి వైధవ్యం ప్రాప్తించింది. అయితే ఇద్దరు కొడుకులతో వచ్చిందనమాట ఆవిడ. కానీ మొదటిసారి కనిపించింది ఏంటంటే చాలా భారీగా విగ్రహం, ఒక 6 అడుగుల విగ్రహం, చాలా గొప్పగా ఉన్న ఒక అందగాడు కనిపించాడు అనమాట. ఎవరబ్బా ఇంత అందంగా ఉన్నాడు, రంగనాథులాగా, సినిమా హీరో రంగనాథులాగా ఉన్నాడు, అబ్బబ్బా ఎంత ఎంత బాగున్నాడు, పంతులమ్మ హీరో ఉన్నాడు కదా అట్లా అనమాట. ఆయనలాగా ఉన్నాడు, అబ్బా ఏంటబ్బా ఎంత అందంగా ఉన్నాడు, ఈయన్నే నేను చేసుకోబోతున్నాను అని చెప్పేసి అసలు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అయిపోయిందనమాట పిన్నికి. కానీ తర్వాత తెలిసింది ఆయన తమ్ముడు ఎవరైతే ఉన్నాడో త్రినాథరావు, త్రివిక్రమరావు అన్నయ్య, త్రినాథరావు తమ్ముడు అనమాట. తమ్ముడిని పెళ్లి చేసుకుని తర్వాత తీరా తమ్ముడిని చూస్తే ఒక చంద్రమోహన్ కంటే కూడాను చాలా తక్కువ పర్సనాలిటీగా ఉన్నాడు పాపం. చాలా ఏమాత్రం కూడాను కనులకు ఇంపుగా లేడనమాట ఆయన విగ్రహం. అంటే ఏంటంటే ఆయన్ని త్రినాథరావును చూసిన, రంగనాథు లాంటి త్రినాథరావును చూసి త్రినాథు అందం చూసి పిన్నికి అసలు ఓర్చుకోలేకపోయింది. అయితే ఏది ఏమైనప్పటికీ సరే ఏదో మొత్తానికి బలవంతంగా పెళ్లి చేసేసారు. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళు బాగా ఇద్దరు కొడుకులు, మంచి మంచి డబ్బులు ఆవిడకి ఉన్నాయి. ఆవిడ విధవరాలైనా కానీ మన అమ్మాయి బాగా పెత్తనం చేసేస్తుంది. ఎందుకంటే త్రివిక్రమరావుకి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయినా కానీ శ్యామలమ్మ అనమాట ఆవిడ పేరు. ఆవిడ త్రినాథరావు వైఫ్, ఏదో హౌస్ వైఫ్గా ఏదో ఇల్లు వంట ఇల్లు వాకిలి అవి ముగ్గులు పెట్టుకోవటం ఇవే తప్ప వేరే ఏం లేదు. కానీ మన అమ్మాయి కాస్త చలాకీగా ఉంటుంది కాబట్టి మన అమ్మాయే పెత్తనం చేసేస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు, ముఖ్యంగా ఆయన ఆవిడ తండ్రి ఎక్కువగాను మురిసిపోయి పెళ్లి చేసేసాడు, అయిపోయింది. అప్పటి నుంచి కూడాను పిన్నికి రంగనాథు లాంటి త్రివిక్రమరావు గారి మీద చాలా మంచి కన్ను. కానీ త్రివిక్రమరావు గారికి కూడాను పిన్ని మీద, జానకి మీద, అంటే తమ్ముడు భార్య మీద ఒక చక్కటి మంచి అభిప్రాయం ఉన్నది, ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయి మనం అందరం అనుకున్నాము జయసుధలాగా ఉంటుంది, జయసుధలాగా ఉంటుంది, జయప్రదలాగా ఉంటుంది, రాధికలాగా ఉంటుంది, సుహాసినిలాగా ఉంటుంది, వాళ్ళలాగా ఉంటుంది, వీళ్ళలాగా ఉంటుంది. అంటే ఏంటంటే హీరోయిన్ మెటీరియల్ లాగా ఉంటుంది అని చెప్పాను కదా. కానీ ఆవిడేమనుకుంటుంది అని పిన్నేమో తనకి తను దేవికలాగా ఉన్నాను అనుకుంటుంది. కానీ ఆవిడ నిజంగా నేను త్రినాథరావు కళ్ళ ద్వారా చూస్తే ఆవిడ విద్యాబాలంలాగా ఉంటుంది అనమాట. నిజానికి విద్యా బాలంలాగే ఉంటుంది పిన్ని. చక్కగా బొద్దుగా ముద్దుగా గుండు గుండుగా చక్కగాను చక్కగా చలాకీగా చిలిపిగా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ షేడ్స్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే త్రివిక్రమరావు గారికి చాలా మంచిగా అనిపించింది పిన్నిని చూస్తే. కాబట్టి ఏంటంటే వాళ్ళిద్దరికీ కూడాను లవ్ ఎట్ ఫస్ట్ సైటే అయిపోయింది. అయితే ఈ విషయాల్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏంటంటే ఎప్పుడో వాళ్ళు ఆయన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద అంటే దేవాదాయ ఈ విభాగంలో స్టేట్ గవర్నమెంట్లో ఆయన ఒక పెద్ద ఒక చక్కటి మంచి ఆఫీసర్ అనమాట, పెద్ద ఆఫీసరు. అయితే ఆయన ఎక్కడైనా దేవుళ్ళు గుళ్ళు గోపురాలు అవి వాటి సందర్శించటానికి వాటి తనిఖీలకు వెళ్ళినప్పుడు తమ్ముడిని నన్ను మరదల్ని తీసుకెళ్తూ ఉండేవాడు, భార్యను తీసుకెళ్లేవాడు కాదు ఎక్కువగా. ఎందుకంటే ఇల్లు తల్లిని చూసుకోవాలి భార్య అని, ఇల్లును చూసుకోవాలి అనేది ఆవిడకి చాలా మంచి ఎక్కువ చాలా మంచి ఒక బాధ్యతలు ఉన్నాయి, గురుతర బాధ్యతలు ఉన్నాయి, నా భార్యకి ఆవిడని నేను డిస్టర్బ్ చేయకూడదు అని అట్లా అట్లా పిన్ని త్రినాథరావు శ్యామ ఈ జానకి ఇద్దరు కూడాను చూపులు చూపులు కలిసినాయి, చాలా కాలంగా కలిసినాయి. అయితే శ్రీశైలంకి వెళ్ళినప్పుడు ఏదో అడవి చూసి వస్తాను, ఏదో ఒక జీపు వస్తుంది వాళ్ళ ఆయన త్రివిక్రమరావు గారి ఆఫీస్ జీపు. వెళ్ళి ఊరికే కిందకి వెళ్తే అన్నయ్య మరి వెళ్దామా మనం, బయట అక్కడ అడవులు అవి చూసేద్దామా అంటే, నువ్వు వెళ్ళి చూసిరారా, కొంచెం నాకు పనుంది అని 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 అంటారు. గెస్ట్ హౌస్లో ఉంటారు వాళ్ళు. దేవుడు దేవాదాయ శాఖకి సంబంధించిన గెస్ట్ హౌస్లో ఉంటారు. అయితే అక్కడ పిన్ని త్రివిక్రమరావు ఇద్దరు కూడా కలుస్తారు. వాళ్ళ ప్రేమని వలకబోసుకుంటారు. వాళ్ళు చాలా చాలా బాగా హ్యాపీగా ఆనందంగా వాళ్ళిద్దరు కూడాను హనీమూన్ చేసుకున్నంత పని చేస్తారనమాట. అయితే అట్లాంటి సమయంలో ఏంటంటే చాలాసార్లు త్రినాథరావుకి ఈ పిన్నికి తాగుడు అలవాటు చేసింది కూడా ఈ త్రివిక్రమరావే. అయితే సారీ, త్రివిక్రమరావే అనమాట. ఎందుకంటే ఆయనకి మంచి సర్కిలు, ఆయనకి మంచి పెద్ద పెద్ద ఆఫీసర్సు, కొంతమంది మిలిటరీ వాళ్ళు కూడాను ఫ్రీగా మందు తీసుకొచ్చి, లేకపోతే చీప్గా మంచి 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 బ్రాండ్లు లిక్కర్లు తీసుకొచ్చి ఇవ్వటం, రోజు కూడా ఆయన ఏదో కాస్త పుచ్చుకుని తాగటం అలవాటు అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా అట్లా అనుకోకుండా ఏంటంటే పిన్నికి కూడాను అలవాటు చేశాడు ఆయన. మా భర్త లేనప్పుడు, ఇంట్లో భర్త లేనప్పుడు, ఆవిడ మామూలుగా ఇంట్లో పడుకున్నప్పుడు, పిల్లలతో పడుకున్నప్పుడు, అట్లా ఇట్లా, ఇంకా పిల్లలు పుట్టనప్పుడు సంగతి చెబుతున్నాను ఇప్పుడు. అయితేనండి అట్లా అయిపోయింది. మొత్తానికి పిన్నికి నిన్ను త్రివిక్రమరావుకి మాత్రము చాలా మంచి ఒక అవినాభావ సంబంధం ఏర్పడిందండి. ఏర్పడింది బాగా. వాళ్ళిద్దరూ విపరీతంగా లవర్స్ కంటే ఎక్కువగా ఉన్నారు. అది ఎవరికి ఎవరికి తెలుసు అంటే అత్తగారికి మాత్రం తెలుసు. అత్తగారు ఏమనుకుంటుందంటే, తను ఏదో నేను మాత్రం ఏం తక్కువ తిన్నాను, కుంతి ఉంది, ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఒకటే కోడలు, అందరికీ ఐదుగురికిను కోడలు ఒకతే, భార్య ఒకతే. అప్పుడు మరి నాకు ఇద్దరే కదా కొడుకులు, ఇద్దరికే కదా నాకు నా కొడుకులు, కాబట్టి ఒక భార్య, ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ కూడాను ఈ అమ్మాయి మాత్రము ఇద్దరికి కూడాను ఇద్దరికీ భార్య. అందులో నా పెద్ద కొడుకు త్రివిక్రమ్కి మాత్రము పెద్ద కొడుకుకి మాత్రం చాలా ముద్దుల ప్రియురాలైపోయిందని మురిసిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని కామ్గా ఉంటుంది. మరి తర్వాత మొదటి సంతానము పిన్నికి అబ్బాయి పుట్టినప్పుడు చాలామంది అనుకున్నారన్నమాట, ఏంటబ్బా ఈ అబ్బాయి ఏంటి అని చెప్పి కొంచెం పెరుగుతున్న టైంలో అనుకుంటారన్నమాట, ఏంటి ఈ అబ్బాయి ఏంటి అచ్చం త్రివిక్రమరావు లాగా ఉన్నాడు అంటే దాన్ని కవరప్ చేయడానికి ప్రయత్నిస్తుంది ఈ అత్తగారు. కాదు కాదు, వాళ్ళ నాన్నగారు అంటే ఈవిడ భర్త అనమాట, ఈ అత్తగారి భర్త అనమాట. ఆ నాన్నగారు చాలా ఒడ్డు పొడుగు, 6 అడుగులు. ఆయన అక్కడి నుంచి కనిపిస్తే ఇంత అంత మోహన విగ్రహము, మోహన రూపము ఆయనది, చాలా గొప్పగా ఉండేవాడు ఆయన. అట్లాగా అందుకని ఆయన పోలిక కొడుకులకు వచ్చింది, త్రివిక్రమ్ వచ్చింది, త్రివిక్రమ్ పోలికలు వచ్చినాయి. అంతేగాని ఈ పిల్లాడు ఎవరైతే పుట్టాడో ఈ అబ్బాయికి త్రిదేవ్ అని పేరు పెట్టారు, తాతగారి పేరు. ఈ త్రిదేవు అంటే ఈ పిన్ని కొడుకు అనమాట.
ఈ త్రిదేవు త్రివిక్రమ పోలిక కాదు, అంటే బావగారి పోలిక కాదు, అంటే ఆ పెద్ద కొడుకు పోలిక కాదు, తాతగారి పోలిక అని కవరప్ చేసింది. కానీ నిజానికి ఆ పిల్లాడు ఆ బావగారి కొడుకే అనమాట. జానీ వాకర్ బావగారి కొడుకే అనమాట. ఇట్లా ఇది ఇంట్రడక్షన్ మాత్రమే అనమాట. ఇప్పుడు ఎందుకు ఆ పాట పాడాను అంటే, వాళ్ళిద్దరు కలిసి చాలాసార్లు చాలా చోట్ల చాలా విచ్చలవిడిగా తాగి చాలా ఆనందంగా మైమరిచిపోయిన రోజులు ఉన్నాయన్నమాట. చాలా చాలా టైంని గడిపారనమాట. అట్లాంటివి గుర్తు చేసుకుని పిన్ని ఒకసారి, ఎందుకంటే చాలా అట్లా అట్లా ఆయన ఇచ్చిన ప్రేమ ఎవ్వరు ఇవ్వలేదు పిన్నికి. కాబట్టి ఏంటంటే పిన్ని నిజంగా చెప్పాలంటే తనకి తను తను ఒక రకమైన సెల్ఫ్ సింపతి వేసుకుంటూ ఉంటుంది. నాకు ఎవరు కూడా అంత గొప్ప ప్రేమ ఇవ్వలేదు, మా బావ ఇచ్చినంత మంచి గొప్ప ప్రేమ. కాబట్టి ఏంటంటే ఆ బావ మరి ఆ బావ ఆయన ఏం చేస్తాడంటే, ఆయన మామూలుగానే ఆయన ఈ బావ సంగతి అట్లా పెడితే కనుక వీళ్ళ అసలు త్రివిక్రమరావు తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆయన చిన్నప్పుడే చచ్చిపోతాడనమాట. అందుకని ఆయన ఫోటోలు కూడా ఇంట్లో ఎక్కడా ఉండవు అనమాట. ఎందుకు చెబుతున్నానంటే ఈ పిన్ని కొడుకు త్రిదేవు అనే అబ్బాయి ఎలా త్రివిక్రమరావు లాగే ఉన్నాడు అని అంటున్నాం కదా, త్రివిక్రమరావు లాగా లేడు, త్రిదేవరావు లాగా ఉన్నాడు, పెద్ద ఆయనలాగా ఉన్నాడు, ఆయన ఫోటో లేదు కాబట్టి అని చెప్పి కవర్ చేసిందని చెప్పాను కదా. కాబట్టి ఏంటంటే అట్లాగే కవర్ చేస్తూ ఉంటుంది. కానీ నిజానికి త్రివిక్రమ్కి కొడుకే అనమాట. త్రివిక్రమ్కి తెలుసు ఆ విషయము, ఈ పిన్నికి తెలుసు, కానీ ఆ శ్యామలమ్మకి తెలీదు. ఈ త్రినాథరావు అంటే పిన్ని భర్తకి తెలియదు అనమాట. ఇట్లాగ సాగుతుంది, ఇట్లా సాగిపోతూ ఉంటుందన్నమాట. బాగా ఆస్తిపరులు వాళ్ళు. మా భర్త గారు సంపాదించి చచ్చిపోయిన, అంటే పిన్ని మామగారు అనమాట. అంటే ఆ పిన్ని అత్తగారికి భర్త గారు సంపాదించి పెట్టిన ఆస్తి అబ్బో కోట్ల కోట్ల ఆస్తి ఉన్నది. అయితే త్రివిక్రమ్కి రావాల్సిన ఆస్తిలో తనకి పిల్లలు లేరు, తనకి పిల్లలు పుట్టలేదు, పిల్లలు లేరని ఈ పిల్లాడిని దత్తత చేసుకున్నట్టుగా ఒక వంక పెట్టి ఈ పిల్లాడిని తను తను ముద్దుల కొడుకులాగా భావించి తను చాలా ఆస్తి ఆ పిల్లాడికి రాసిచ్చేశాడు. దానికి కేర్ టేకర్గా పిన్నిని పెట్టారు. అట్లా జరుగుతున్నదన్నమాట. పిన్నికి అట్లాగూ డబ్బులు బాగా ఆస్తి అట్లా బాగా కలిసి వచ్చిందనమాట. అయితే ఇవాల్టి రోజున అట్లాగూ హారి మస్త్ నజర్ गर इधर नहीं होती, नशे में चूर फिजा इस कदर नहीं होती, అని ఇట్లాంటి పాటలు. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఆ పాటలు పాడుకునేవాళ్ళు అనమాట. త్రివిక్రమును పిన్ని ఇద్దరు కూడాను చాలా ఆనందంగా ఎంతో అన్యోన్యంగా. మీరు ఒకసారి ఊహించుకోండి, ఒక రంగనాథు ఒక విద్యా బాలను ఎలా ఉంటారో అనేది ఊహించుకుని అట్లా మీరు కూడా ఆలోచించుకోండి. ఒకసారి కుదిరితే కనుక ఆ దిల్హీ తోహే సినిమాలో నూతనును రాజ్ కపూర్ ఎలాగూ తాగి పాడతారు ఆ పాట, చాలా అందంగా చాలా చక్కగా పిక్చరైజ్ చేశారు. అది గుర్తు చేసుకోండి, ఒకసారి చూడండి. అలా చూసేసి అట్లాగే వీళ్ళిద్దరిని కూడాను మీరు ఇమాజిన్ చేసుకోండి, త్రివిక్రమరావుని నన్ను జానకీదేవిని. అప్పుడు జానకీదేవి లాగే ఉండేదన్నమాట ఆ రోజుల్లో బుద్ధిగా. కాబట్టి ఏంటంటే ఇది ఇంతవరకు ఇంట్రడక్షను. నెక్స్ట్ ఇంట్రడక్షను పిన్నికి పిల్లలు, ఇంకా పిన్ని భర్త ఎలాగూ దూరం అయ్యాడు, అది ఇది అనేది మనం రాబోయే సంచికలో మనం చెప్పుకుందాం అనమాట. ఈ సిరీస్ ఇలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. విద్యాబాలన్ లాగా ఉంటుంది పిన్ని మాత్రము, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.